మరిడిమాంబ కళ్యాణమండపంలో వైస్సార్సీపీ పశ్చిమ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా LED స్క్రీన్ పై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్. హాజరైన జిల్లా పార్టీ అధ్యక్షులు నార్త్ సమన్వయకర్త కేకే రాజు గారు, మాజీ ఎమ్మెల్యేలు మళ్ళా విజయప్రసాద్ గారు. భారీగా తరలివచ్చిన వైసీపీ శ్రేణులు. మళ్ళ విజయ ప్రసాద్ గారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఆరాచకాల వలన ప్రజల్లో మార్పు వచ్చింది. కూటమిపై నమ్మకం పోయింది. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ టైటిల్ బాబుకి అచ్చు గుద్దినట్టు సరిపోతుంది. వైసీపీ పథకాలనే సూపర్ సిక్స్ గా మార్చారు. పెన్షన్ అందక మహిళలు ఏడాదిగా కాళ్లు అరిగేలా తిరుగుతున్నారు. ఆ మహిళకు పింఛను రావాలంటే పెన్షన్ తీసుకునే వారు ఎవరైనా చనిపోవాలి. అప్పుడే ఆమెకు పెన్షన్ వస్తుంది. జగన్ను తలుచుకోకుండా చంద్రబాబుకి రోజు గడవటం లేదు. మాట్లాడితే జగన్ను భూ స్థాపితం చంద్రబాబు అంటున్నాడు. జగన్ను టచ్ చెయ్యడం సోనియా గాంధీ వల్ల నీ కాలేదు ఇంకా చంద్రబాబు ఎంత. రెడ్ బుక్ నడుపుతున్న లోకేష్ వల్ల అంతకన్నా కాదు. ఏ పార్టీ అధికారంలో ఉంటే వారి వెనక తిరిగే వారిని దగ్గరకు రానివ్వకూడదు. వైసీపీ ఇంత బలంగా ప్రజల తరఫున పోరాడుతుందంటే అది కేవలం కార్యకర్తల బలం. ప్రజలకు ఏ కష్టం వచ్చినా వైస్సార్సీపీ వారికి అండగా ఉంటుంది. చంద్రబాబు మోసాలను ప్రజల్లోకి వెళ్లి వివరించాలి. పార్టీ అధ్యక్షులు కేకే రాజు గారు మాట్లాడుతూ, ఎన్నికల ముందు మోసపూరిత హామీలతో అధికారులకు వచ్చిన చంద్రబాబు ఇప్పుడు సూపర్ సిక్స్ ఇచ్చేశాం అని చెప్పడం ఆయన అవివేకానికి నిదర్శనమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన విభాగం అధ్యక్షులు ఉరుకుటి చందు, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు పెడడా రమణకుమారి, జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు రాయపు రెడ్డి అనిల్ కుమార్, జిల్లా బూత్ విభాగం అధ్యక్షులు నీలి రవి, మాజీ డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్, కార్పొరేటర్లు పివి సురేష్, గులువిందల లావణ్య, బల్ల లక్ష్మణ్ రావు, గుండపు నాగేశ్వరరావు, GVMC co option member Senapathi Apparao, ward అధ్యక్షులు పిలక రామ్ మోహన్ రెడ్డి, భీశెట్టి గణేష్, గులివిందల కృష్ణ, అంగవర్మ, రేవల్ల సత్యనారాయణ, ఎలగాడ రాజు, దొడ్డి లక్ష్మి, గొర్రె అప్పల స్వామి నాయుడు, చుక్క ప్రసాద రెడ్డి, ఆడారి శ్రీనివాస్ రావు, పిన్నింటి అప్పల రాజు, మాజీ కార్పొరేటర్ పిల్లా కన్నబాబు, మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ జిల్లా అధికార ప్రతినిధి ఆల్ఫా కృష్ణ, రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి దొడ్డి కిరణ్, నియోజకవర్గం అనుబంధ విభాగాల అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా వివిధ విభాగాల సభ్యులు, సీనియర్ నాయకులు, వార్డు అనుబంధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెచ్చిండు ప్రభుత్వం మా చేతికి ఇచ్చిండు.